త్యజ ధర్మమధర్మం చ ఉభే సత్యానృతే త్యజ ఉభే సత్యానృతే త్యక్త్వా హేనా త్యజసి త్యత్యజ. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో నూట నలభై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుకనగ ఎరిగెటిది మరుపనగ ఎరుక తనను మరచుట, ఈ రెంటినెరగనిది బయలు, ఇవి నీ వెరిగి ఎరుకను మరుపును ఇప్పుడే ఎరుక చేవిడారా, వీడితే పై మాటెరిగేదెవ్వడురా, ఎరుకే పరిపూర్ణమ చెదిరించి వదిరేవు, పరిపూర్ణమైతే సూపర బయలందు దాన్ని ఎరుకా చేవిడారా, వీడితే పైరెంటిరిగేదెవ్వడురా అని అంటున్నాడు. ఎరుక అనగా ఎట్టిది అంటే, ఎరుక అనగా ఎరిగేటిది, ఎరుకనగా ఎరిగేటిదే కదా. మరి మరుపనగా తనను తాను మరుచునది మరుపు.
కాబట్టి ఎరుకనగా ఎరిగేటిది, మరుపనగా తనను తాను మరుచుటే మరుపు. కాబట్టి ఈ మరుపును, ఈ యొక్క ఎరుకను, ఈ యొక్క బయలును తెలుసుకొని ఈ మూడింటిని కూడా వస్తునిశ్చయపూర్వకముగా గురుముఖత తెలుసుకొని ఎరుకను, మరుపును, పరిపూర్ణ పరభావ్యమును గురుముఖత వస్తునిశ్చయముగా తెలుసుకొని తెలుసుకున్నటువంటి యొక్క ఎరుకను వీడు అని చెప్పేదే పరిపూర్ణ బోధ. కాబట్టి మరి ఎరుకకు ఎరుకను మరుపును ఈ ఎరగనిది ఈ బయలు కదా. అది ఎరక మరుపుని ఎరుగుతుంది, మరుపు ఎరుకను ఎరుగుతుంది. కాబట్టి మరుపు ఎరుకను ఎరుగుతుంది, ఎరుక మరుపుని ఎరుగుతుంది. మరి ఈ విధంగా ఎరుకను ఎరుగుతుందా మరుపును ఎరుగుతుందా ఆ బయలు అంటే అది మరుపుని ఎరగదు, ఎరుకను ఎరగనిదే అది పరిపూర్ణ పరబయలు. కాబట్టి ఈ రెంటి నెరుగనిదే బయలు, ఎరుక తనను మరుచుట ఈ రెంటిని ఎరగనిదే బయలు, ఈ రెంటిని ఎరగదు ఆ బయలు. కాబట్టి నీవు ఈ రెండింటిని ఎరిగి ఇవి ఇవి ఎరిగి ఎరుకను మరుపును ఇప్పుడే ఎరుకచే విడరా, వీడితే పై మాట ఎరిగేదెవడురా. ఎప్పుడు అంటే ఇప్పుడే. కాబట్టి ఇది సద్యోముక్తి. కాబట్టి మనకు ఏమన్నారు అందుకొరకే అంటే అప్పుడే వారాలు ఎప్పుడు అంటే ఎప్పుడు ఎప్పుడైతే నీకు అది ఆ పరిపూర్ణము చూడాలని దర్శించాలనేటువంటి సంకల్పం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే గురుముఖత దాన్ని దర్శించి అప్పుడే ఈ లేని ఎరకని లేదని తెలుసుకోవడమే జన్మ జన్మరాహిత్యము, ఇది ముక్తి. కాబట్టి ఇది సద్యోముక్తి. కాబట్టి మరి ఈ విధముగా ఇప్పుడే ఎరకచే వీడరా, వీడితే ఈ పై రెండింటిని ఎరిగేదేవాడిగా. ఎరిగే అటువంటి వాడే లేనప్పుడు బయలున్నదని చెప్పటానికి ఎరక ఉన్నదని చెప్పటానికి నేనే లేను కదా. ఈ నేనే లేనప్పుడు మరి ఇక పై బయలు ఉన్నది అని ఎరక ఉన్నదని చెప్పేది ఎవరురా? ఎవరు లేరు కదా. కాబట్టి ఎరిగే ఎరిగేదెవ్వడురా ఎరుకే పరిపూర్ణమంచెదిరించి వదిరేవు. కాబట్టి ఈ ఎరుకనే పరిపూర్ణ మంచు ఎదిరించి వాదిస్తుంట వాదిస్తున్నావేమో. కొందరు చెప్తున్నారు కదా, ఈ ఎరకనే ఆకాశ బయలే బయలు కానీ మరి పరిపూర్ణ పరబయలు అనేటువంటిది ఎక్కడున్నదయ్యా? కనిపిస్తుంది ఇక్కడ వేదం వేదాంతములో చెప్పినటువంటిది ఈ ఆకాశ బయలే అంతటా ఉన్నటువంటిది ఎరక బయలే కానీ ఎరకనే అంతటా ఉన్నటువంటిది కానీ ఎరకనే పరిపూర్ణము కానీ మరి ఇంకా పరిపూర్ణ పరబయలు వేరే ఉన్నదా అని మీరు చెప్తున్నారు కదా స్వామి. మరి ఉన్నది ఎరక బయలే కదా, ఆకాశ బయలే అంతటా ఉన్నటువంటిది కదా అని మరి ఎదిరేగి వాదిస్తావేమో. అలా వాదించినట్లయితే మరి పరిపూర్ణమైతే చూపరా బయలందు దాన్ని, మరి ఎరక అంతటా ఉన్నదని చెప్తున్నావు కదా, ఆ ఎరక పరిపూర్ణ పరబయలు అందు అందు ఉన్నదా చూపరా అని ఇక్కడ గురుమూర్తి ప్రశ్న వేస్తున్నాడు. కాబట్టి మరి కొంతమంది ఈ అఖండాఖండముగా ఉన్నటువంటిది ఏదో అఖండ రూపమైనటువంటిది అది పరిపూర్ణ పరబయలు అని చెప్తున్నారు కదా, మరి ఆ విధముగానే ఆకాశ బయలే బయలు అని చెప్తావు చెప్తున్నావు అది అనుకుంటున్నావు అని ఎదురు ఎదురేగి వాదించినట్లయితే చూపరా దాని అందు ఎరకని, పరిపూర్ణం అందు ఎరక ఉన్నదా, ఉంటే దాన్ని చూపు అని ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభు వారు ప్రశ్నేసి, పరిపూర్ణమైతే ఎరక ఎరక పరిపూర్ణం యందు బయలు, ఆ బయలు అనేటువంటి పరిపూర్ణ పరబయలు అందు ఎరక ఉన్నదా, చూపు, చూపితే మరి నేను ఒప్పుకుంటాను, ఒకవేళ నువ్వు చూపనట్లయితే నేను ఒప్పుకోను. నువ్వు చెప్పిన ప్రకారం ఎరక పరిపూర్ణం ఒకవేళ అయినట్లయితే ఆ పరిపూర్ణ పరబయలు అందు ఎరక ఉన్నదా చూపు, చూపితే నేను ఒప్పుకుంటాను, మరి ఎరకను చూపకుంటే నేను ఒప్పుకోను అని అన్నప్పుడు అక్కడ శిష్యునికి ఏమవుతుంది అని అంటే అది లేనే లేదు, లేనిదాన్ని ఎట్లా చూపాలి స్వామి నేను అనేటువంటి స్థితి. ఇది అచల సాంప్రదాయము. కాబట్టి ఇది కాక మరి ఆకాశ బయలే అంతటా ఉన్నదనేటువంటి భావనలో వదిలించేటువంటి వాళ్ళు, ఎదిరించి మాట్లాడేటువంటి వాళ్లకు ఇది సవాలు ఇసురుతున్నాడు భగవత కృష్ణ ప్రభువు. ఒకవేళ ఉంటే ఆ పరిపూర్ణ పరబయలి అందు ఎరకను చూపు, చూపితే నేను ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటాను, నువ్వు చూపకుంటే నీ వట్టి మాట అని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి ఆ పరిపూర్ణ పరభయములను మరుపును ఎరుకను ఎరిగినటువంటి ఏ ఎరుకైతే ఉన్నదో పరిపూర్ణ పరభావ్యమును తెలుసుకున్నటువంటి ఎరుకనే అది లేనే లేదనేటువంటి దాన్ని మనకి ఇక్కడ నిశ్చయం చేస్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి పరిపూర్ణమైతే చూపరా బయలందు దాన్ని ఎరుక చేవిడరా వీడితే పై మాటెరిగేదెవ్వడురా. ఆ వీడితే ఎరకనే వీడినాక, ఎరకనేటువంటిదే గురుముఖత అక్కడ వీడినాక పరిపూర్ణ పరభయలను దర్శించిన తానే లేనని లేకపోయిన తర్వాత మరి పై మాట మాట్లాడేది ఎవరు అక్కడ? ఎవడురా? ఎవడు లేడు కదా అక్కడ. మరి కాబట్టి అక్కడ బోధ లేదు, చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, చూచేవాడు లేడు, చూపెట్టేవాడు లేడు. కాబట్టి ఆ పై మాట ఎరిగేది ఎవడురా అక్కడ? కాబట్టి అది ఒకవేళ ఉన్నది అని మళ్ళీ నీవు వాదించితే మళ్ళీ ఎరక పరిపూర్ణమని చెప్పినట్లే. కాబట్టి ఈ విధముగా కాదు, అచల పరిపూర్ణ సిద్ధాంతము, ఈ అచల బోధ శివరామ దీక్షిత సిద్ధాంతం ప్రకారముగా పరిపూర్ణ పరభయలి అందు ఇది మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము లేనే లేదు అని చెప్పే మాటనే దృఢము దృఢము అని చెప్పి ఇక్కడ మనకు నిశ్చయం చేస్తున్నాడు కృష్ణ ప్రభు కృష్ణ ప్రభువు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.